Praise the lord. యేసుక్రీస్తు నామంలో మీ అందరికి శుభములండి. బాగున్నారా ప్రియమైన దేవుని బిడ్డలారా? నేటి దినాన మనం ఉండునట్లుగా ప్రభు మన మీద తన కృపను ఎంతో చూపుతూ వచ్చాడు. ఆయన అద్భుతమైన కృప ఎంత ఉన్నతమైంది. చాలామంది ఆయన కృపను కామాతురతకు ఉపయోగించుకొని ఎంతో నష్టపోతున్న ఈ దినాల్లో దేవుని కృప ఎంత ప్రశస్తమైందో మీకు అర్థమైందా? ఆ కృప నిన్ను అగ్నిలో నుండి బయటికి లాగుతుంది. ఆ కృప నిన్ను నరకం నుండి తప్పిస్తుంది. ఆ కృప నిన్ను ఉగ్రత నుండి తప్పిస్తుంది. ఆ కృప నిత్య నాశనం నుండి తప్పిస్తుంది. ఆ కృప అగ్నిగంధకాల నుండి తప్పిస్తుంది. ఆ కృప భయంకరమైనటువంటి ప్రళయం నుండి తప్పిస్తుంది. ఇంకెన్ని చెప్పగలను? ఆ కృప ఎంతో శ్రేష్టమైంది. కాబట్టి ఈరోజు ఎక్కడున్నావు? కృపలో ఉన్నావా? అయితే ఇలా చెప్పు, నేనేమై ఉన్నాను అది దేవుని కృప వల్ల అయి ఉన్నాను అని చెప్పగలవా? రండి రండి, నేటి Hebron calendar లోని దిన వాగ్దానాన్ని చదువుదాం. యిర్మీయా గ్రంథం 29వ అధ్యాయం 11వ వచనం. యిర్మీయా గ్రంథం 29వ అధ్యాయము 11వ వచనం. నేను మిమ్మల్ని గూర్చి ఉద్దేశించిన సంగతులను నేను ఎరుగుదును. ఈరోజు నీ ఉద్దేశములు వేరు, నీ ఆలోచనలు వేరు, నీ సంకల్పములు వేరు. దేవుని ఉద్దేశములు ఎలాంటివంటే అవి సమాధానకరమైన ఉద్దేశంలే కానీ హానికరమైనవి కావు. దేవుడు నీ ఎడల ఉద్దేశించిన సంగతులు ఎలాంటివో తెలుసా? అవి ఎంతో మేలుకరమైనవి. యిర్మీయా ద్వారా దేవుడు తెలియజేస్తున్నాడు. యిర్మీయా ప్రవక్త ద్వారా ఇశ్రాయేలీలకు తెలియజేస్తున్నాడు. చాలామంది వాళ్ళు అనుకుంటున్నారు, ఇదేంటి ఈ పరిస్థితి ఏంది, మాకు క్షేమమే లేదే, మా జీవితంలో ఎంతో నష్టం, 70 సంవత్సరాలు గతించిన తర్వాత కూడా ఏంటి ఈ బ్రతుకు ఏంటి? కాబట్టి ఒక గొప్ప శుభవార్త దేవుడు తెలియజేస్తున్నాడు. ఎంత గొప్ప విషయం తెలుసా? నీకొక గొప్ప శుభవార్త, నీకొక గొప్ప శుభవార్త. 70 సంవత్సరాల తర్వాత తిరిగి, 70 సంవత్సరాల తర్వాత తిరిగి యెరూషలేము వస్తారు. దేవుడు చెప్తున్నారు, మీరు బానిసలుగా ఉండరుగా, దేవుడు తప్పకుండా దర్శిస్తాడు. ఓ ప్రియమిత్రులారా, కొన్ని కష్టాలు, కొన్ని ఇబ్బందులు మనల్ని సరిచేయడానికే, మన బ్రతుకులు మార్చడానికే. మరి ఈరోజు నీ ఉద్దేశాలు దావీదు వలె ఉన్నాయా? అతను నా ఉద్దేశములను నీవు నెరవేర్చువాడు. అర్థమైందా? నీ ఉద్దేశాలు దానియేలు వలె ఉన్నాయా? దానియేలు చూడండి, రాజు భుజించు భోజనమును పానం చేయు ద్రాక్షరసమును తన్ను అపవిత్రపరచుకొనకూడదని ఉద్దేశించిన వాడు. ఎలాంటి ఉద్దేశం చూడండి. దావీదేమో దేవుని ఉద్దేశాలు నెరవేర్చేవాడుగా ఉన్నాడు, దేవుని ఆలోచనలు నెరవేర్చేవాడుగా ఉన్నాడు, దేవునికి ఇష్టడిగా ఉన్నాడు. దానియేలు రాజు భుజించు భోజనము తీసుకొని తన్ను అపవిత్రపరచుకొనకూడదని ఉద్దేశించాడు. నీ ఉద్దేశాలను ఒక ఎదుట సరిగా కనబడిన మార్గం అది తుదకు మరణానికి నడిపిస్తుంది. నీ ఎడల ఆయనకున్న ఉద్దేశములు ఎంత గొప్పవి, ఎంత ఉన్నతమైనవి. నీ ఆలోచనలు వేరు, ఆయన ఆలోచనలు వేరు, నీ తలంపులు వేరు, ఆయన తలంపులు వేరు. నిన్ను ఏదో పాడు చేయాలి. పడిపోయిన దావీదు గుడారాన్ని దేవుడు కట్టలేదా? మరి పడిపోయి నిన్ను ఎందుకు కట్టలేడు? పాడైపోయి నిన్ను ఎందుకు కట్టలేడు? అయితే ఆయన దగ్గరకు నువ్వు మరలుకోవాలి, ఆయన నువ్వు వెతకాలి. మీరు నన్ను వెతకని యెడల, పూర్ణ మనసుతో నన్ను గురించి విచారణ చేయని యెడల మీరు నన్ను కనుగొందురు. అర్థమైంది ప్రియమైన వాళ్ళారా? ఆయన నువ్వు ఎప్పుడైతే వెతకగలవో ఆయన నీకు త్వరగా దొరుకుతాడు. వెతకని కుటుంబాలు చాలామంది ఉన్నారు. ఈరోజు చాలా చింతలో విచారంలో ఉన్నారు. నీకు ఒక శుభవార్త. ఏంటి శుభవార్త అంటే, ప్రభు నిన్ను విడిపించబోతున్నాడు, ప్రభు నిన్ను రప్పించబోతున్నాడు. ఏ స్థలంలో అయితే నువ్వు ఉండాలనుకుంటున్నావు, ఏ స్థలంలో అయితే నిన్ను ఉంచాలనుకుంటున్నాడో ఆ స్థలంలో ప్రభు నిన్ను ఉంచబోతున్నాడు. గొప్ప ప్రణాళిక ఉంది దేవునికి. ఆయన గొప్ప ఉద్దేశాలు ఉన్నాయి నీ ఎడల, నా ఎడల. కాబట్టి ప్రియమిత్రులారా, దిగులు చెందకు, ప్రభు నీకు తోడుగా ఉన్నాడు. ప్రభుని ఎడల ఉంచిన ఉద్దేశాలు ఉన్నతమైనవి. రండి ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన తండ్రి, కృపగలిగిన దేవ స్తోత్రాలు. మీ ప్రియకుమారుడు మా రక్షకుడు యేసుక్రీస్తు నామములో నిన్ను స్తుతించి ఆరాధిస్తూ ఉన్నాం. మా పరమ తండ్రి, నువ్వు చూపిన దయను బట్టి, కృపను బట్టి నేను ఎంతగానో కనపరుస్తూ ఉన్నాను. దయామయమైన తండ్రి, మా ప్రియులు అనేక మంది కూడా ఎంతో సమస్యల్లో ఉన్నారు, ఎన్నో ఇబ్బందుల్లో ఉన్నారు, ఎన్నో కష్ట నష్టాల్లో ఉన్నారు. వారందరినీ మీరు ఆదరిస్తురండి, వారందరినీ మీరు బలపరచవలసిందిగా ప్రార్థన చేస్తూ ఉన్నాను. దయగల తండ్రి, మీ సహాయాన్ని కోరుతూ ఉన్నాను. నాయన, ఎన్నో కష్టతర పరిస్థితుల్లో ఎలా వెళ్ళాలో ఏమి చేయాలో అర్థం కాని పరిస్థితుల్లో పాప బానిసత్వంలో ఉంటూ నష్టపోతున్న వారు అయితే వారిని గూర్చి మీరు ఉద్దేశించిన సంగతులు ఎంతో ఉన్నతమైనవి. వారి గొప్ప శుభవార్తను మీరు ఇస్తున్నారు. స్తోత్రాలయ్యా, గొప్ప శుభవార్తను మీరు ఇస్తున్నారు. ఆయన నా ప్రభు, భయంకరమైన బానిసత్వంలో ఉన్న ప్రజలకు గొప్ప శుభవార్త.
నాయన మీరు విడుదల కలిగించే దేవుడు. ఎవరు ఏ సమస్యలో ఉన్నారో, ఏ కష్ట నష్టంలో ఉన్నారో, ఏ బాధ దిగులు విచారంలో ఉన్నారో వారందరికీ నీ కృపా కనికరం దయచేయమని ప్రార్థన చేస్తూ విడిపించండి నాయన. అనేక మందిని మమ్మల్ని గూర్చి నువ్వు ఉద్దేశించిన సంగతులు ఎంతో ఉన్నతమైనవి మేము నమ్ముతున్నాం. సహాయం చేయండి. మేము కూడా దావీదు వలె దానియేలు వలె నీ కొరకు జీవించడానికి సహాయం చేసి మీరు మహిమ పొందమని ఆయన ప్రేయర్ రిక్వెస్ట్ అడిగిన బిడ్డల కొరకు ప్రార్థన చేస్తున్నాను. ఆయన ప్రేయర్ రిక్వెస్ట్ కొరకు సహాయం చేయండి. ఆయన ప్రతి ఒక్కరి కొరకు ప్రార్థన చేస్తూ ఉన్నాను. నాయన వారందరూ చక్కగా నీ కొరకు జీవించడానికి సహాయం చేయండి. తమ్ముడు శాంసన్ కొరకై ఆరోగ్యం, బాప్తిసం, భవిష్యత్తు నీ చిత్తంలో కొనసాగుటకు సహాయం చేయండి. రాజారావు అన్న కుటుంబం అయితేనేమి, ఆయన చెల్లి లీలావతి కొరకు ప్రార్థన చేస్తున్నాం. ఆయన నా ప్రభు సువర్ణ గారి కొరకు ప్రార్థన చేస్తున్నాం. ఆయన క్రాంతి వారి కొరకు ప్రార్థన చేస్తున్నాం, మీరు సహాయం చేయండి. ఆయన శ్రీనివాసులు గారి కొరకు ప్రార్థన చేస్తున్నాం. నాయన ప్రభు సహాయం చేయండి. నాయన ప్రభు అశోక్ గారి కొరకు ప్రార్థన చేస్తున్నాం. నాయన అతని నాయన నేమ్ is Bulla అని పెట్టారు, మరి జ్ఞాపకం చేసుకోనండి. హెల్త్ కొరకు ప్రార్థన చేస్తున్నాం. యాకోబు గారి కొరకై నాయన నా ప్రభు నాయన గూడూరు నాయన జ్ఞాపకం చేసుకునండి. నా తండ్రి వారి ఆరోగ్యాల విషయంలో మీరే సహాయం చేయవలసిందిగా ప్రార్థన చేస్తూ ఉన్నాను. నాయన అశోక్ అనే కుటుంబం అంతటి కొరకై అక్క కొరకు ప్రార్థన చేస్తున్నాం. ఆయన పిల్లల కొరకు కూడా ప్రార్థన చేస్తూ ఉన్నాం. నాయన యాకోబు గారికి కూడా పరిపూర్ణ ఆరోగ్యము కూడా మీరు దయచేయవలసిందిగా ప్రార్థన చేస్తూ ఉన్నాను. ఆయన అంత మాత్రమే కాదు, చెల్లి షారా కుటుంబం కొరకు ప్రార్థన చేస్తున్నాం. మీరు ఆదరించండి, బలపరచవలసిందిగా ప్రార్థన చేస్తున్నాం. అంత మాత్రమే కాదు ప్రభు, నాయన మా ప్రియులందరి కొరకు ప్రార్థన చేస్తున్న తండ్రి, కొంతమంది వివాహాల కొరకై నాయన ప్రేయర్ రిక్వెస్ట్ చేస్తున్నారు. నా ప్రభు జ్ఞాపకం చేసుకునండి. నాయన నా ప్రభు నారాయణ గారి కొరకు ప్రార్థన చేస్తున్న ఫ్యామిలీ రక్షణ కొరకై వారి యొక్క నాయన పిల్లలు, ఆయన కుమారుడు కుమార్తె మ్యారేజ్ విషయంలో జాబ్స్ కొరకు కూడా ప్రార్థన చేస్తున్నాం. ప్రభు సహాయం చేయండి. నాయన అంత మాత్రమే కాదు, మనోహరవణ కుటుంబం కొరకై నాయన నా ప్రభు చెల్లి జాన్హి కొరకు ప్రార్థన చేస్తున్నాం. నేను ప్రతి ఒక్కరి కొరకు ప్రార్థన చేస్తున్నాం. నాయన సంగీత ఆరోగ్య విషయంలో సహాయం చేయండి. నా ప్రభా నాయన బిందు నాయన జ్ఞాపకం చేసుకునండి. నాయన నా ప్రభా తెనాలి నుంచి జ్ఞాపకం చేసుకునండి. నాయన నా ప్రభా ఫ్యామిలీ కొరకై నాయన ఫ్యామిలీ నాయన ప్రభా అందరూ కూడా నేను తెలుసుకోవడానికి కూడా సహాయం చేయండి. నాయన నా ప్రభా నాయన నా ప్రభా శ్రీకాంత్ నాయన బిందు ఆదేశ నా ప్రభా వారందరి కొరకై ప్రార్థన చేస్తున్నా. నేను ఆత్మీయంగా బలపరచండి, సహాయం చేయవలసిందిగా ప్రార్థన చేస్తూ ఉన్నా. అంత మాత్రమే కాదు తండ్రి, నాయన ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్తో ఉన్న బిడ్డల కొరకు ప్రార్థన చేస్తున్నాం. నా ప్రభా అజయ్ నాయన అజయ్ కొరకు ప్రార్థన చేస్తూ ఉన్నాం. నాయన మీరే కరుణించండి. నాయన శైలజ గర్భఫలం కొరకు ప్రార్థన చేస్తున్నాం, మీరు సహాయం చేయండి. మా నాయన మంజులకు కూడా వివాహం చక్కగా జరుగుతూ వచ్చింది. మీ చిత్తమైతే నాయన జాబ్ విషయంలో కూడా సహాయం చేయండి. కృష్ణపరన్న కొరకు ప్రార్థన చేస్తున్నాను నాయన, కరుణించండి. సైమన్ పీటర్ కొరకు ప్రార్థన చేస్తున్నాను, నన్ను మీరే కటాక్షించండి నాయన, సహాయం చేయండి. గుడివాడ నుంచి జ్ఞాపం చేసుకునండి నాయన. జూదా నాయన కొరకు ప్రార్థన చేస్తున్నాను ప్రభు, మీరు సహాయం చేయండి నాయన. అంత మాత్రమే కాదు నా తండ్రి, మా ప్రియులందరి కొరకై నాయన నా ప్రభు సండే నాయన CTET exam ఉంటుండగా మీరు సహాయం చేయవలసిందిగా ప్రార్థన చేస్తూ ఉన్నాను. ఈ విధంగా నాయన ప్రభు జ్ఞాపకం చేసుకునండి. అరుణ మ్యారేజ్ కొరకు ప్రార్థన చేస్తున్నాం, మీరే సహాయం చేయండి నాయన. లక్ష్మి గారి కొరకు ప్రార్థన చేస్తున్నాం నాయన, జ్ఞాపకం చేసుకునండి నాయన. నాయన శాంతకుమార్ గారి కొరకై తన కుమారుడు మారుమనసు కొరకు ప్రార్థన చేస్తున్నాం, మీరు సహాయం చేయండి. ఈ విధంగా తండ్రి నాయన రవీంద్ర నాయన చారి నా ప్రభా నాయన నా ప్రభా ఎన్నో సమస్యలతో బిడ్డలు బాధపడుతున్నారు నాయన. నా ప్రభా హాస్పిటల్లో నాయన ప్రభా నాయన ఉన్నారంట ప్రభా, నాయన జ్ఞాపకం చేసుకో తండ్రి నాయన. నా ప్రభా నాయన వారిని ఆదరించవలసిందిగా నా ప్రార్థన చేస్తున్నా నాయన. నాయన సహాయం చేయండి అయ్యా. నాయన స్వామిదాస్ గారు పద్మా గారి కొరకు ప్రార్థన చేస్తున్నాను తండ్రి నాయన, ఆదరించండి, సహాయం చేయండి నాయన. ప్రభా నాయన నా తండ్రి ఆయన అన్న ఫ్యామిలీ మార్చబడాలని బిడ్డలు పెట్టారు, మరి వారి కొరకు కూడా ప్రార్థన చేస్తున్నాం, మీరు సహాయం చేయండి నాయన. నా ప్రభా మల్లేశ్వరి కొరకై ప్రార్థన చేస్తున్నాం నాయన. నా ప్రభా ఆయన బ్రదర్స్ కొరకు ప్రార్థన చేస్తున్నాం, ఆత్మీయంగా బలపడాలని ప్రార్థన చేస్తున్నాం, మరి సహాయం చేయండి. ఈ విధంగా మా ప్రియులందరి కొరకు ప్రార్థన చేస్తూ వారికి మీరే సహాయం చేయమని మహిమ ఘనత ప్రభావానికి తెలియజేస్తూ యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామంలో ప్రార్థించడి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.